ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం వృషభ రాశి వారికి సానుకూలమైన గ్రహగతులు గోచరిస్తాయి. వారం ప్రారంభం మీకు శుభప్రదంగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన విషయాన్ని కోల్పోతామనే భయం ఉంటుంది. మీ వస్తువుల్ని సురక్షితంగా ఉంచండి. స్నేహ సంబంధాల్లో మీరు అహంకార ప్రవర్తనకి దూరంగా ఉండాలి. మీరు పాత అప్పుల గురించి ఆందోళన చెందుతారు. అతి విశ్వాసం వల్ల మీ పని చెడిపోవచ్చు. కళారంగానికి సంబంధించిన వ్యక్తులు ప్రదర్శన గురించి ఆందోళన చెందుతారు. శరీరంలో దురద సమస్య ఉండవచ్చు. మూత్ర సంబంధిత సమస్యలు వస్తాయి కాబట్టి జాగ్రత్త. అలాగే ఉద్యోగంలో మంచి ఫలితాల్ని పొందుతారు. అలాగే మనోధైర్యం కూడా అధికంగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే నిక్కచ్చిగా చెప్తారు. వేసేటువంటి ప్రతి అడుగు కూడా చాలా ఆచితూచి వేస్తారు. అంతేకాకుండా చాలా కాన్ఫిడెంట్ గా నిర్ణయాల్ని తీసుకుంటారు. మీ సమయాన్ని పూర్తిగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నించండి. మీరు పోటీ పరీక్షల్లో విజయం సాధించవచ్చు. ప్రణాళికల్ని చక్కగా అమలు చేయగలుగుతారు. ఆర్థిక బలహీనతలు తొలగిపోతాయి. ఉద్యోగంలో ప్రమోషన్ కి అవకాశం ఉంటుంది. ధనం సులభంగా చేరుతుంది. యువత అద్భుతమైన ఉద్యోగ అవకాశాలు పొందవచ్చు. మీరు మీ జీవిత భాగస్వామితో విశ్రాంతి సమయాన్ని గడుపుతారు. మీ ప్రజా సంబంధాల పరిధి పెరుగుతుంది. విదేశీ ప్రయాణాలు లభిస్తాయి. ఆది శుక్రవారాలు ముఖ్యంగా శుభప్రదంగా ఉంటాయి. తోబుట్టువులతో మంచి సంబంధం ఉంటుంది. చిన్నపాటి విభేదాలు అన్ని కూడా తొలగిపోతాయి. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు దుర్గాదేవి అష్టకాన్ని పారాయణం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదిహేడు, ఇరవై రెండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.